మనకు చక్కటి వసతులు ఏర్పాటు చేసినందుకు మన సంస్థ తరఫున మన అధ్యక్ష కార్యదర్శులను, కోశాధికారిని గారిని కోరుతున్నాను. అలాగే మహిళా విభాగం వారు. 49 సంవత్సరాలు అయింది స్వామి. మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్తీక వనభోజనాలు ఎక్కడో చోట పవిత్రమైన స్థానాల్లో నిర్వహించుకుంటూ ఉంటాము. అదే కాకుండా రాష్ట్రంలో అనేక అవోపా సంస్థలు ఉన్నాయి, కానీ నెల్లూరు అవోపాకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అదేంటంటే ప్రతి ఆదివారం కూడా కన్యకా పరమేశ్వరి దేవస్థానం మీరు ఎప్పుడన్నా చూసారో లేదో, దాని ఎదురుగా మా ఆఫీస్ ఉంది. దాంట్లో ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా 2 గంటల నుంచి రోగులకు పరీక్షలు జరిపించి వారికి ఉచితంగా మందులు ఇచ్చడం మా నెల్లూరు అవోపా ప్రత్యేకత స్వామి. ఈ రోజు వరకు కరోనా సమయంలో తప్ప ప్రతి వారం కూడా ఆదివారం రోజు మా మహిళా విభాగం వారు, మా వారు, డాక్టర్స్, లేడీస్ స్పెషలిస్టు, తర్వాత హోమియో మెడిసిన్స్ అన్నీ కూడా ఉచితంగా ఇస్తుంటాము. మీరు కూడా ఎవరైనా మిమ్మల్ని ఎవరైనా రోగులు సంప్రదిస్తే మా వారి దగ్గరికి పంపించండి. ప్రతి ఆదివారం కూడా మా వాళ్ళందరూ సేవ చేస్తారు. మీకు కూడా మాకు తోచిన విధంగా సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. కాబట్టి మీరు చక్కటి మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా సంస్థల గురించి మీరు కొంత ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను స్వామి.
జయ గురుదత్త. ఈరోజు నిజంగా ఇది మీ నా అనే ఆశ్రమం కాదు, మన ఆశ్రమం. మన ఆశ్రమం కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి రాగలిగారు. మన ఆశ్రమం అనేటువంటి భావనతో మీరు ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకునేదానికి మేము ఎప్పుడు కూడా మీకు ఆహ్వానం పలుకుతూనే ఉన్నాం. ఎప్పుడు కూడా మీరు ఇట్లాంటి కార్యక్రమాలు, దైవికమైనటువంటి కార్యక్రమాలు చేసుకునేదానికి ఆశ్రమం తరపున మేము 100% మీకు అష్యూరెన్స్ ఇస్తాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మీరు ఇదే విధంగా చేసుకోవాలని చెప్పేసి మా అయ్యప్ప స్వామి తరపున, ఇటు దత్తాత్రేయ వారి తరపున, పంచముఖేశ్వర స్వామి వారి తరపున మేమందరం కూడా మిమ్మల్ని ఆశీర్వదించడం జరుగుతుంది.
సరే, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు.
ఓకే.
సుబ్బయ్య, పడలేదు నువ్వు. పడబ్బా.
అందరూ ఒక్కసారి ఓం నమ శివాయ చెప్పండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చెయ్యి తగిలితే అవుట్. మీరు ఎవరు టచ్ చేయకూడదు చెయ్యి.
కామెడీ ఉంటుంది.
దూరంగా దూరంగా ఉండు. చేయి టచ్, కాలు టచ్ అయినా అవుటే. మీరు ఏ పార్ట్ టచ్ అయినా చైర్కి అవుట్. దూరంగా ఉండండి. పరిగెత్తద్దు. మళ్ళీ 50 పైన. కాలు తగిలినా కూడా అవుటే. మీ కాలు తగిలితే. దూరంగా ఉండాలా, దగ్గరకు వస్తున్నారు మీరు. చైర్ మోకాలు తగిలినా అవుట్ చెప్తా, మీ ఇష్టం. కానీ ఓకే, తిరగండి. చైర్ మోకాలు తగిలినా ఏం తగిలినా అవుట్, గుర్తుపెట్టుకోండి. చేయి పట్టుకొని కూర్చోకూడదు. ఆపోజిట్లో ఉండాలి మీరు. దగ్గర ఆగండి, ఆగండి. అటు ఉండండి. లక్ అంతే. మీరు తిరగండి, ఆపోజిట్లో తిరగండి. దగ్గరికి వస్తున్నారు, ఆపోజిట్లో ఉండండి. అది మీరు ఎదురు సెకండ్ ప్రైజ్.